జనరల్గా ప్రతి లగ్నానికి కూడా మనకి ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట అసలు మనకి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మనము చూసుకుంటే గనక భాగ్యాధిపతి అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అన్నమాట ఎందువల్ల అంటే మనకి మన ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది మనం గత జన్మలో ఏం చేసుకొని వస్తే మనం ఇట్లాంటి లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ప్రాపర్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళడానికి ఒక గైడ్ ఉండాలి కాబట్టి ఆ గైడింగ్ గ్రహము మనకందరికీ కూడా ఒక్కొక్క లగ్నాల వారిగా వాళ్ళకు ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుంది అన్నమాట ఇది మనకి ద్వాదశ రాసులు ఏవైతే మనము జ్యోతిష చక్రంలో కాలచక్రంలో చూస్తామో మనకి నవమ స్థానానికి సంబంధించిన గ్రహము మన భాగ్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట చూ అనమాట మనకి సో ఈ గ్రహము ఎలా పనిచేస్తుందంటే ఈ భావానికి మెయిన్ ఎక్కువ మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ ఈ ధర్మ త్రికోణం అయిపోతుంది అనమాట అంటే మనకి ఫస్ట్ హౌస్ అంటే లగ్నము పంచమ స్థానము భాగ్యస్థానము స్థానం ఏదైతే మనకి ఈ ట్రయాంగిల్ ఉంటుందో త్రికోణస్ అంటారనమాట ఈ కోణాస్ని లక్ష్మీస్థానాస్ అని కూడా అంటూ ఉంటారనమాట ఎప్పుడైతే ఈ లక్ష్మీస్థానంలో ఈ హైయెస్ట్ వచ్చేసరికి మనకి నవమ స్థానము హైయెస్ట్ స్పిరిచువల్ యాంగిల్ అవుతుంది ఈ నవమ స్థానము మనకు యాక్చువల్ గా ఏమి రిప్రజెంట్ చేస్తుందంటే మనము గత జన్మలో నుంచి క్యారీ ఫార్వర్డ్ అయిన పుణ్యకర్మలు ఏవైతే ఉంటాయో అంటే పాప కర్మలు కాకుండా ఎస్ మనకి ఏ టైంకి ఎట్లాంటి సిచ్యువేషన్స్ లో ఉన్నా కూడా సడన్ గా మనం ఆ ప్రాబ్లంలో నుంచి బయటికి రావడానికి మనకి కొన్నిసార్లు ఆపర్చునిటీస్ కనిపించవు అన్ని డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది కానీ సడన్ గా ఎవరో ఒక వ్యక్తి వచ్చి మనకి హెల్ప్ చేయడము లేకపోతే ఏదో ఒక ఫ్రాక్షన్ సో ఈ భావానికి సంబంధించిన పుణ్యం మనం ఏదైతే తెచ్చుకుంటామో అదంతా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అది కాకుండా మనం పుట్టినప్పటి నుంచి మన కరెంట్ ఏజ్ వరకు మనం ఎక్కడెక్కడైతే మనం పుణ్యకర్మలు చేస్తూ వచ్చామో చిన్న చిన్నవన్నీ కూడా అవి మనకి అకౌంట్ లో ఫ్లరిష్ అవుతాయి ఇప్పుడు మనం కి వెళ్తాము డబ్బు డిపాజిట్ చేస్తాము బ్యాలెన్స్ అంతా మనం సేవ్ చేసి బ్యాంక్ లో పెట్టుకుంటాం ఈ నా భాగ్యాధిపతి ఆర్ భాగ్యస్థానానికి సంబంధించిన ఫ్యాక్టర్ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుంది అనమాట కర్మస్ మనము ఎన్ని ఎంత గుడ్ కర్మస్ చేస్తే ఎన్ని మంచి పనులు చేస్తే అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క పర్సంటేజ్ లాగా మనకి నవమ స్థానంకి వచ్చేసరికి ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అక్యుములేట్ అవుతుందన్నమాట ఈ భాగ్యస్థానం వచ్చేసి దీని లక్ష్మి స్థానం అని కూడా చెప్తూ ఉంటాము ధర్మ త్రికోణం కూడా అవుతుంది అంటే మనం ఎలాంటి ధర్మాన్ని ఫాలో అవుతున్నాం అంటే మనము ఇక్కడ మతం గురించి మాట్లాడట్లేదు ధర్మాన్ని అంటే మనం హిందూ అయి ఉండొచ్చు క్రిస్టియన్ అయి ఉండొచ్చు మన అసలు ఏ రిలీజన్ కూడా ఫాలో అవ్వకుండా కూడా ఉండొచ్చు కానీ కొంతమంది వాళ్ళు అంటే నాస్తికులు ఉంటారు వాళ్ళ రిలీజన్ని ఫాలో అవ్వరు కానీ వాళ్ళ మనసుకి చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు అంటే వాళ్ళు ఏదైతే ఫిలాసఫీని బిలై బిలీవ్ చేస్తారో దాన్ని మట్టుకు వాళ్ళు దాన్ని స్పాయిల్ అవ్వకుండా పాడు చేయకుండా ఆ బిలీఫ్ని వాళ్ళు ఫాలో అవుతారు అనమాట ఏదైతే బిలీఫ్ ఉంటుందో అదంతా కూడా ఇక్కడ ఈ ధర్మ త్రికోణానికి సంబంధించే ఉంటుంది అది కాకుండా మనకి టెంపుల్స్ ఏ చర్చెస్ అవ్వచ్చు మాస్క్స్ అవ్వచ్చు అంటే ఇతర మతాల గురించి కూడా చెప్తున్నాను నేను ఇక్కడ అండ్ మన టెంపుల్స్ ఇవన్నీ కూడా మనకి నవమ స్థానానికి సంబంధించిందే అవుతుంది అది కాకుండా మనకి ఫాదర్ ఫిగర్ అంటే మన తండ్రి తోటి మనకి ఎలాంటి రిలేషన్ ఉంది తండ్రి మనకి ఏం నేర్పించారు పుట్టినప్పటి నుంచి మనకి తప్పటడుగులు వేస్తున్నప్పుడు మనల్ని ఒక ప్రాపర్ డైరెక్షన్ లో పెడుతూ ఉంటారు కదా ఫాదర్ సో తండ్రి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి గురువుల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి మనం స్కూల్ స్టార్టింగ్ కిండర్ గార్టెన్ నుంచి స్టార్ట్ అయ్యి మనము పిహెచ్డి లెవెల్ వరకు వెళ్ళేటప్పుడు మనకి చాలా మంది మెంటర్స్ తలసపడుతూ ఉంటారు టీచర్స్ గైడ్ చేస్తూ ఉంటారు కదా వీళ్ళు ఎలాంటి వాళ్ళు మన లైఫ్లోకి వస్తారు వాళ్ళు మనల్ని ఎంతవరకు గైడ్ చేస్తారు వాళ్ళ వల్ల మనం ఎంత పొజిషన్లోకి వస్తాము అనేది మనకి స్థానము భాగ్యస్థానము రిప్రజెంట్ చేస్తుంది అంటే కొంతమందికి ఏమవుతుందంటే గురువులు కరెక్ట్గా దొరకరు సో అంటే గత జన్మలో వీళ్ళు ప్రాపర్ గా గురువుకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది డిస్టర్బెన్స్ అవుతుంది సో ఆ రకంగా చూసుకోవాలి అంటే భాగ్యస్థానము భాగ్యాధిపతి ఈ ఏంటంటే కేంటంటే డిఎన్ఏ అంటారనమాట మనం ఒక ప్రాణిక్ లైఫ్ ఫోర్స్ లో మనం ఏదైతే ఉంటామో ఆ డిఎన్ఏ మొత్తం కూడా మనకి ఇక్కడ నుంచి కనెక్ట్ అవుతుంది మనం ఎలాంటి ఇంట్లో పుట్టాలి అంటే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ గారు ఉన్నారు ఆయన పుట్టినప్పటి నుంచి సిల్వర్ గోల్డ్ స్పూన్ లో పుట్టినట్టు ఎందుకంటే వాళ్ళ ఫాదర్ ధీరుభామని గారు వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫాదర్ కాబట్టి సో అలాంటి వాళ్ళు మనకి మనం ఎందుకు అట్లా అవ్వట్లేదు అంటే వాళ్ళ పూర్వీకులు ఎంతో పుణ్యం చేసుకొని వచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు అండ్ వాళ్ళు కూడా అదే కంటిన్యూషన్ చేస్తున్నారు సో ఇక్కడ మనకి మన పూర్వీకులు ఏం చేశారు మనం ఏం చేస్తున్నాము దాన్ని క్యారీ ఫార్వర్డ్ అయ్యే కర్మ అంతా కూడా మనకి భాగ్యం చూపిస్తుంది అనమాట అంతే అంతే అంటే ఇప్పుడు భాగ్యస్థానంకి వచ్చేసరికి ఏంటంటే పంచమం నుంచి పంచమం లెక్ లెక్కెట్టుకుంటే ఫిఫ్త్ టు నైన్త్ వచ్చేసరికి భవోద్భవం కాన్సెప్ట్ అని ఉంటుంది మనకి ఫిఫ్త్ హౌస్ అంటే పంచమ స్థానం మనం పుట్టే పిల్లల గురించి చెప్పి మన పూర్వ పుణ్యం ఏదైతే మనం చెప్తూ ఉంటామో మనకి పుట్టే గ్రాండ్ చిల్డ్రన్ అంటే తా మన వాళ్ళు మన వీళ్ళంతా కూడా మనకి నవమ స్థానం నుంచి చూపిస్తుంది అనమాట సో ఎప్పుడైనా సరే మన పూర్వీకులు ఏదైతే తప్పు చేసి ఉంటే కనుక ఇక్కడ మనకి దాన్ని రిఫ్లెక్షన్ మనం కనిపిస్తుంది మనం కొన్నిసార్లు అనుకుంటాం నేను ఏ తప్పు చేయలేదు కానీ నేను ఎందుకు సఫర్ అవుతున్నాను అని చెప్పేసి ఇక్కడ మనకి ఆ క్లూ దొరుకుతుంది అనమాట వాళ్ళు ఏం చేస్తే మనం ఇక్కడ సఫర్ అవుతున్నాము అనేది మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది అలా కాకుండా ప్రతి లగ్నానికి ఒక్కొక్క గ్రహము స్పెసిఫిక్గా ఉంటుంది కాబట్టి ఆ గ్రహం యొక్క బలాన్ని బట్టి మనకి షడ్బల కాన్సెప్ట్ ఉంటుంది ఒక కంబస్ట్ అయిందంటే అస్తంగత్వం పొందిందా గ్రహము లేకపోతే వక్రిగతిలో ఉన్నదా లేకపోతే పాపగ్రహాల వీక్షణలో ఉందా ఇవన్నీ కూడా మనకి ఈ భాగ్యస్థానము భాగ్యాధిపతి నుంచే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట అంటే కొన్నిసార్లు మనం దోషాల గురించి కూడా చెప్తూ ఉంటాం పితృదోషాలు మాతృశాపాలు స్త్రీ శాపాలు ఇవన్నీ చెప్తూ ఉంటాం కదా ఇక్కడ ఏ ఈ భావం గనక పాడైంది అని అనుకుంటే కనుక మనకి దాని ఎఫెక్ట్ రిఫ్లెక్ట్ అవుతాయి అండ్ కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం డబ్బులు బోల్డ్ అంత ఉంటాయి చాలా మంది దగ్గర కానీ ఆ పని చేయాలనుకునే టైంకి ప్ర ప్రాపర్ టైం రాదు దాని వల్ల కూడా వీళ్ళకి బ్లాకేజెస్ వస్తుంటాయి ఎక్కడ బ్లాకేజెస్ వస్తుంటాయో తెలీదు కొంతమందికి ఏమవుతుందంటే ఇంటర్వ్యూస్కి వెళ్తారు జాబ్ వస్తుంది అని అనుకుంటారు వీళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు వీళ్ళు ఎంత కష్టపడి అవ్వదు ఆ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఆగిపోతుంది ఎందువల్ల ఆగుతుంది ఇక్కడ రీజన్ ఆ బ్లాకేజెస్ అనమాట ఆబ్స్టికల్స్ వల్ల బ్లాక్ అవుతుంటది అది కాకుండా ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఫారెన్ ట్రావెల్ కి వెళ్ళాలనుకుంటూ ఉంటారు బ్యాంక్ లో బోల్డ్ అంత డబ్బులు ఉంటాయి కానీ వీళ్ళు అనుకున్న యూనివర్సిటీస్ కి వెళ్ళలేరు బెస్ట్ యూనివర్సిటీస్ కి వెళ్ళలేరు బెస్ట్ మార్క్స్ రాలేవు ఇవన్నిటికి కారణము భాగ్యస్థానం పాడవడము లేదా భాగ్యాధిపతి పాడవడం దీనివల్ల వీళ్ళకి బ్లాకేజెస్ అన్నమాట మకర రాశి వాళ్ళకి లేదా మకర లగ్నం వాళ్ళకి భాగ్యాధిపతి బుధుడు అవుతారన్నమాట సో ఈ బుధుడు కన్యా రాశి భాగ్యాధ భాగ్యస్థానం అవుతుంది కాబట్టి చాలా అనలిటికల్ అయిపోతారు అనమాట క్రిటిక్ అయిపోతారు కొద్దిపాటిగా సో భాగ్య విషయంలో కూడా వీళ్ళు ఏంటంటే ఎక్కువ మట్టుకు లక్ ఫ్యాక్టర్ పైన డిపెండ్ అవ్వకుండా వీళ్ళనంత మట్టుకు ప్రాక్టికల్ అప్రోచ్ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది హార్డ్ వర్క్ పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది ఎవరన్నా లక్ ఫ్యాక్టర్ గురించి ఏదన్నా డిస్కషన్ చేసినా కూడా అంత పెద్దగా అట్రాక్ట్ అవ్వారనమాట ఎందుకంటే వీళ్ళకి అంత తొందరగా ఫేవరబుల్గా ఉంటున్నట్టు కూడా అనిపించదు హార్డ్ వర్క్ ఎక్కువ చేస్తూ అన్నమాట ఎందువల్ల అంటే మకర రాశికి శని కూడా లార్డ్షిప్ ఉంటుంది కాబట్టి ఇక్కడ భాగ్యస్థానానికి బుధుడు అందులో కన్యారాశి అయ్యింది కాబట్టి మనకి ప్రారంభ కర్మ కూడా మనం కన్యారాశి నుంచి చూస్తాం కాబట్టి సో ఆ వేరియేషన్ వల్ల కొద్దిపాటిగా వీళ్ళకి లక్ దగ్గరకు వస్తున్నట్టే వస్తూ ఆగిపోతూ ఉండే ఛాన్సెస్ కూడా మనకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది ఎక్స్ట్రీమ్లీ క్రిటిక్ అయిపోతూ ఉంటారనమాట ప్రతి దాంట్లో కూడా సూక్ష్మంగా వెళ్ళి దాన్ని క్రిటికల్గానే ఆలోచిస్తూ ఉంటారే కానీ అంత ఈజీగా ఏది కూడా యాక్సెప్టెన్స్లోకి తీసుకునే పరిస్థితి అయితే కనిపించదు మనకి సో అలా కాకుండా వీళ్ళు కమ్యూనికేటివ్ కూడా కొద్దిగా ఉంటారనమాట ఇక్కడ కమ్యూనికేషన్ బుధుడు ఎట్లాంటి కమ్యూనికేషన్ ఇస్తాడంటే చాలా లాజికల్గా అంటే చీప్ టాక్స్ ఉండవు అనమాట పిచ్చి పిచ్చిగా మాట్లాడే రకంగా కాకుండా ఒక ఏదన్నా మాట్లాడితే దాంట్లో వర్త్ ఉంది దానివల్ల నాకు ఎంతవరకు బిజినెస్కి హెల్ప్ అవుతుంది దీంట్లో నుంచి నాకు ఏదైనా ప్రాఫిట్ వస్తుందా ఇలా క్యాలిక్యులేటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు క్యాలిక్యులేటివ్ రిస్క్ తీసుకోవడానికి కూడా వీళ్ళకి కొద్దిపాటిగా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది అదే శని బుద్ధులు కలిసి ఉన్నారనుకోండి లగ్నాధిపతి భాగ్యాధిపతి ద్వితీయాధిపతి బుధుడు కలిసి ఉంటే ఇక్కడ శని బుద్ధులు కలిసి ఉంటే వీళ్ళు బిజినెస్ మైండ్ సెట్ ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట కాకపోతే వీళ్ళకి గా చిన్న వయసు నుంచే లక్ ఫ్యాక్టర్ కనిపించకపోయినా ఒక్కొక్క స్టెప్పు ఎదుగుతూ పైకి వస్తూ ఉంటారనమాట అంటే ఇనిషియల్ స్టేజెస్లో కొద్దిగా హార్డ్షిప్స్ ఉంటాయి వీళ్ళకి కొద్దిగా స్ట్రగుల్ అవుతూ ఉంటారు బట్ ఒక లేటర్ ఏజ్ ఒక మధ్య వయసు వచ్చేసరికి కొద్దిపాటిగా స్థిరంగా డెసిషన్స్ తీసుకోవడానికి కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి కుటుంబ వాతావరణంలో ఒకవేళ బుధుడు గనక భాగ్యాధిపతి అయ్యి ద్వితీయ కుటుంబ స్థానంలో ఉంటే ఏమవుతుందంటే కుంభరాశి అవుతుంది కాబట్టి వాక్ సిద్ధి బాగుంటుంది చెప్పిన మాటకి విలువ ఎక్కువ ఉంటుంది కాకపోతే ఏంటంటే ఎక్కువ మట్టుకు ఫ్యామిలీ కంటే కూడా బయట వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించడం కనిపిస్తుంటుంది ఎందుకంటే కుంభరాశి జనరల్గా మనకి ఔటర్ సర్కిల్ని చూపిస్తూ ఉంటుంది అన్నమాట సో వీళ్ళు ఈ ఫ్యామిలీకి సంబంధించి ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా బయట వాళ్ళ కోసం ఎక్కువ టైం స్పెండ్ చేయడము ఆ కోణంలో ఉంటుంది బిజినెస్ పరంగా కూడా మంచి ఫ్ల ఫ్లరిష్ అవ్వడానికి మంచి ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అదే బుధుడు కనుక గురువుతో కలిసి ఉన్నారనుకోండి ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల వీళ్ళు మాట్లాడే మాటకు ఒక వాల్యూ ఉండడము దానివల్ల ఎదుటి వాళ్ళు తొందరగా అట్రాక్ట్ అవ్వడము వీళ్ళు బిజినెస్ రంగంలో ఉన్న లేకపోతే ఉద్యోగ రంగంలో ఉన్న వీళ్ళ మాటకి కొద్దిగా విలువ వచ్చి దాన్ని పర్ఫెక్ట్గా హ్యాండిల్ చేయడానికి అంటే మనకి ఏదైనా శిల్పాన్ని చెక్కేటప్పుడు పర్ఫెక్ట్ షేప్ వచ్చేంతవరకు చెక్తూ ఉంటాం కదా వీళ్ళ మాటకి కూడా అట్లాంటి పర్ఫెక్ట్ సూటిగా ఉండే ఛాన్సెస్ కనిపించడము ఏదైనా ప్రాజెక్ట్ హ్యాండిల్ చేసినా కూడా ప్రాపర్గా డెలివర్ చేయాలి అనే ఒక జిజ్ఞాస ఉండడము క్యూరియాసిటీ ఎక్కువ ఉండడం ఎందుకంటే బుధుడికి క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుంది సో ఇక్కడ ఇక్కడ క్యూరియాసిటీ ఎక్కడ వర్క్ అవుతుందంటే నేను ఈ పర్టిక్యులర్ ఆస్పెక్ట్ నుంచి నేను ఎట్లా ప్రాఫిట్ గెయిన్ చేసుకోగలుగుతాను ఎట్లా నేను దీన్ని నాకు అనుకూలంగా ఎలా మార్చుకోగలను అనే ఒక ఆలోచన కూడా ఉంటుందన్నమాట అదే బుధుడు కుజుడుతో కలిసి చతుర్థ స్థానంలో ఉంటే కనుక ఎక్కువ మటుకు ల్యాండ్కి సంబంధించి వీళ్ళకి ఆస్తిరాస్తులు ఎక్కువ ఉండే పరిస్థితి కనిపిస్తుంటుంది ఒకవేళ కుజుడు కూడా లగ్నంలో ఉన్నారనుకోండి మకర రాశిలో పొందుతాడు సో అలాంటి బుధుడు చతుర్థంలో ఉండి కుజుడు లగ్నంలో ఉండి బుధుడి పైన దృష్టి పడితే వీళ్ళ దగ్గర స్థిరాస్తులు ఎక్కువ ఉంటాయి భూములు ఎక్కువ ఉంటాయి పొలాలు అవ్వచ్చు లేకపోతే రియల్ ఎస్టేట్కి సంబంధించి ఏదైనా పెద్ద ల్యాండ్స్ ఉండొచ్చు ఇలాంటివి ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి వీళ్ళైనంత మట్టుకు కమ్యూనికేషన్ రంగంలో ఉండే పరిస్థితులు మనకు కనిపిస్తాయి ఐటీ సెక్టర్స్లో వర్క్ చేయడము లేకపోతే మీడియాకి సంబంధించి వర్క్ చేయడము లేదంటే బుక్స్ పబ్లిషింగ్ చేయడము గురుబుధులు కలిసి ఉంటే బుక్స్కి సంబంధించి పబ్లిషింగ్ చేయడము ఇలాంటి వాటికి వీళ్ళకి మంచి సోర్సెస్ కనిపిస్తూ ఉంటాయి అదే చంద్రబుధులు కలిసి ఉన్నారనుకోండి కొద్దిపాటిగా సైకలాజికల్గా డిస్టర్బెన్సెస్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అంటే ప్రతిదీ కొంచెం నెగిటివ్ రోల్లో నెగిటివ్ షేడ్లో ఆలోచించడము దానివల్ల కొద్దిగా ఎదుటి వాళ్ళని హేళన చేయడము వాళ్ళ యొక్క ఒపీనియన్స్ని హేళన చేయడము వాళ్ళని పెద్ద కేర్ చేయకపోవడము ఇలాంటివి ఉండే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అదే బుధుడు షష్ట స్థానంలో ఉన్నారనుకోండి మాట తీరు చాలా హార్ష్గా వచ్చేసే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట ఎందువల్ల అంటే ఇక్కడ కమ్యూనికేటివ్ స్కిల్స్లో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ మనకి కనిపిస్తూ ఉంటాయి దానివల్ల కొంచెము వైరం పెంచుకోవడము ఎదుటి వాళ్ళతో అనవసరమైన లిటిగేషన్స్లోకి వెళ్ళడము ఇవి మనకి కనిపిస్తూ ఉంటాయి సేమ్ థింగ్ మనకి అష్టమంలో ఉన్నా సరే వ్యయంలో ఉన్నా సరే మేనమామలతోటి కొద్దిగా ఇబ్బందులు రావడము లేకపోతే మదర్ సైడ్ ఫ్యామిలీస్ నుంచి కొద్దిగా ఇబ్బందులు ఫేస్ చేయడము ఇలాంటివి కూడా మనకి బుధుడు కొద్దిగా అఫ్లిక్షన్స్లో ఉన్నప్పుడు మనకి ఆ ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి నరాలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి ఎందుకంటే బుధుడు న్యూరలాజికల్ సిస్టమ్కి మనకి కారకుడు అవుతారనమాట సో బుధుడు అఫ్లిక్షన్ అయ్యి మకర రాశిలో కనుక ఉంటే వీళ్ళకి ఫస్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేది నీస్కి సంబంధించి అంటే మోకాళ్ళకి సంబంధించి మోకాళ్ళ కింది భాగం సంబంధించి లేకపోతే నరాలకి సంబంధించి షివరింగ్ రా ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ కూడా మనకి బుధుడు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనమాట బుధుడిని వీళ్ళు బాగా చేసుకోవాలి ఇంకా బెటర్గా రిజల్ట్స్ ఇవ్వాలి ఎక్కువ డ్యామేజింగ్ ఉండకూడదు అనుకుంటే గనక సేమ్ మనం తులారాశి వాళ్ళకి ఎట్లాగైతే చెప్పుకున్నామో వీళ్ళకి కూడా అదే రెమెడీ ఏంటంటే విష్ణు సహస్రనామం రెగ్యులర్గా పఠనం చేయడము లేకపోతే పాసిబిలిటీ లేదు అనుకుంటే దగ్గరలో ఏదైనా వైష్ణవాలయాలు ఉంటే గనక ప్రతి బుధవారం రోజు వైష్ణవాలయాలు విజిట్ చేయడము గణపతి ఆరాధన బుధవారం రోజు చేసుకోవడము గోవుకు గ్రాసం తినిపించడము వీళ్ళనంత మట్టుకు చెడు ప్రచారాలు చేయకుండా ఉండడము గాసిప్స్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడము అబద్ధాలు ఆడకుండా నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు ఒప్పుకొని మాట్లాడడం మేనిఫ్యులేషన్ చేయకుండా ఎందుకంటే బుధుడు మేనిఫ్యులేషన్కి కారకుడు అవుతాడు దానివల్ల రిలేషన్షిప్స్ పాడైపోతూ ఉంటాయి మాట వల్ల సో అలా చేయకుండా ఉండడము ఎందుకంటే నాలుగు పైన లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి మనం అబద్ధాలు ఆడితే మనకి లక్ష్మి అనుకూలించదు సో దానివల్ల కూడా మీరు ఇబ్బందులు పాలవుతారు కాబట్టి వీళ్ళనంత మట్టుకు గాసిప్స్కి దూరం ఉండండి అబద్ధాలకి దూరం ఉండండి ఉన్నది ఉన్నట్టు సూటిగా చేయండి చీటింగ్ చేయకండి మీ మీ భార్య ఎవరైనా ఉంటే కనుక స్పౌజెస్ని వాళ్ళని చీట్ చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి ఎందుకంటే ప్రతిసారి ఇమోషనల్ మెంటల్ సపోర్ట్ దొరకడం కొద్ది కష్టం కాబట్టి ఆ కోణంలో చెప్తున్నాను నేను అలా కాకుండా ఇంట్లో చెట్లు ఉంటాయి కనుక చెట్లకి వాటరింగ్ చేయడము వీలైనంత మట్టుకు అండ్ సూర్యోదయం అయ్యే టైంకి బుధహోరాలో విష్ణు సహస్రనామం చేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట